చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న గోగులమ్మ వంక అటవీ ప్రాంతంలో సోమవారం ఉదయం నుండి సాయంత్రం వరకు సంచరిస్తూ ఉన్న ఏనుగుల గుంపు సాయంత్రం వేళ బయలుదేరి కల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న మామిడి తోటల్లోకి ప్రవేశించి తమ దాడుల వేటను కొనసాగించాయి. కల్లూరుకు చెందిన రైతులు శ్రీరాములు, జాకీర్, ఖాదర్ బాషాకు చెందిన మామిడి తోటల్లోకి వచ్చి కొమ్మలను రెండుగా విరిచి చెట్లను నేలకూల్చినట్లు స్థానిక రైతులు తీవ్రంగా వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరిమేయాలని వారు ఈ సందర్భంగా కోరుతున్నారు. లేదంటే రాబోయే రోజుల్లో వ్యవసాయం చేయాలంటేనే భయం వేస్తుందని వారు ఆందోళన చెందుతున్నారు. సాయంత్రం అయితే చాలు ఏ పంటలపై పడి దాడులు చేస్తాయేమో అన్న ఆందోళన తమలో నెలకొందని పులిచెర్ల మండలంలోని రైతులు తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. మంగళవారం వేకువజాము వరకు ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న మామిడి తోటల్లో సంచరించి తిరిగి అవి అడవి ముఖం పట్టినట్లు వారు పేర్కొన్నారు.